ఉగ్రవాదంపై పోరులో భారత్ కు పూర్తి సహాయక సహకారాలు అందిస్తామని రష్యా వెల్లడి. ఉగ్రవాదంపై పోరాడుతున్న భారత్కు తమ మద్దతు ఉంటుందని రష్యా మరోసారి స్పష్టం చేసింది. మునుపటి ఒప్పందాల ప్రకారము ఇరు దేశాల మధ్య సహాయక సహకారాలు కొనసాగుతాయని తెలిపింది. ఈ క్రమంలోనే సంప్రదింపుల ప్రక్రియలో ఉన్న మిలిటరీ ఆర్డర్లను వెంటనే అందజేస్తామని హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. భిన్న రూపాల్లో ఉన్న ఉగ్రవాదంపై పోరాడుతున్న మనకు మద్దతు ఇస్తామని రష్యా హామీ ఇచ్చిందని, ఇప్పటికే అమల్లో ఉన్న ఒప్పందాల ప్రకారము ఇరు దేశాల మధ్య సహాయక సహకారాలు కొనసాగుతాయని రష్యా రక్షణ శాఖ మంత్రి మనకు హామీ రక్షణ శాఖ మంత్రి తెలిపారని మన భారత రక్షణ సహాయక మంత్రి సంజయ్ సేఠ్ పేర్కొన్నారు. మాస్కో పర్యటన ముగించుకొని భారత్ బయలుదేరిన ఆయన అక్కడ మీడియాతో మాట్లాడారు. మాస్కోలో నిర్వహించిన విక్టరీ డే వేడుకల్లో విక్టరీ డే పెరేడ్లో పాల్గొన్న విక్టరీ డే భారత్ తరఫున పాల్గొన్న రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ పెరేడ్ అనంతరం రష్యా రక్షణ శాఖ సహాయ మంత్రి అలెగ్జాండర్ ఫోమిన్తో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. గతంలో రూపొందించుకున్న నిబంధనలు వరుస సంప్రదింపుల ద్వారా సంబంధాలు మరింత బలోపేతం చేసుకునేందుకు ఇరుపక్షాలు అంగీకరించాయి. సీమాంతర ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటానికి తమ మద్దతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని రష్యా రక్షణ శాఖ సహాయ మంత్రి తెలిపారు. భారత్కు మిత్రదేశమైన రష్యా ఇప్పుడే కాదు, ఎల్లప్పుడూ భారత్కు మిత్రదేశంగా ఉంది, ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూనే ఉంది. మరీ ముఖ్యంగా గత 3 రోజుల నుంచి జరిగిన యుద్ధంలో జరిగిన కాల్పుల్లో మనకు భారత్కి సుదర్శన చక్రంలా పనిచేసిన S-400 భారత గగనతల రక్షణ వ్యవస్థకు సుదర్శన చక్రంలా వ్యవహరించిన S-400 ఇది రష్యా నుంచి మనం కొనుగోలు చేసింది. అప్పుడు బైడెన్, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఉన్నప్పుడు మనం రష్యా దగ్గర ఇది కొనుగోలు చేసిన టైంలో భారత్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం అమెరికా చేసింది. అయితే దీన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ లెక్క చేయకుండా రష్యా దగ్గర ఉన్న S-400 వ్యవస్థను ఫోర్ ప్రోడక్ట్స్ అయితే నాలుగు తీసుకున్నట్టు S-400లు కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. అదేగాక ఇతర అత్యాధునిక ఆయుధాలను కూడా అగ్రిమెంట్లు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు నేడు భారత రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ రష్యా విక్టరీ డే వేడుకల్లో పాల్గొని అనంతరం రష్యా రక్షణ శాఖ సహాయ మంత్రితో భేటీలో పాల్గొన్నారు. రష్యా రక్షణ శాఖ సహాయ మంత్రి మాట్లాడుతూ ఇదివరకు భారత్తో చేసుకున్న నిబంధనల ప్రకారము, ఒప్పందాల ప్రకారము మిలిటరీ ఆర్డర్లను వెంటనే డెలివరీ అయ్యేలా చూస్తామని హామీ ఇస్తున్నామనేసి భారత రక్షణ శాఖ సహాయ మంత్రికి తెలిపినట్టు మనకు మీడియా ద్వారా వెల్లడవుతున్నాయి. ఏదేమైనా భారత్ రక్షణ మధ్య ఫ్రెండ్షిప్ అనేది గత కొన్ని దశాబ్దాలుగా మనకు కొనసాగుతూ వస్తుంది. భారత్కు ఎప్పుడూ ఆపద వచ్చినా కానీ మనకు ముందుండేది రష్యా అండ్ ఇజ్రాయెల్. మనకు ఇప్పుడు యుద్ధంలో ముఖ్య పాత్ర పోషించిన రెండు దేశాల వెపన్స్ మాత్రమే మనకు పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో, ఈ పోరులో, ఈ 3 రోజుల యుద్ధంలో భారత్, రష్యా మరియు ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసిన ఈ అత్యాధునిక ఆయుధాలు, అత్యాధునిక డ్రోన్లను మాత్రమే మనకు చాలా సుదర్శన చక్రంలా పనిచేస్తాయి అనేసి భారత ఆర్మీ తెలుపుతుంది. అలాగే మనం అర్థం చేసుకోవచ్చు S-400 రక్షణ వ్యవస్థ ఏ విధంగా కాబడింది, అలాగే ఇజ్రాయెల్ డ్రోన్ కూడా ఏ విధంగా వర్క్ చేస్తాయి అనేసి మనం చూడొచ్చు. జై హింద్, జై భారత్.